ఫారెస్ట్ రైట్స్ అంటే అటవీ హక్కుల చట్టం పంతొమ్మిది వందల ఇరవై ఏడు సవరణలు రాబోతున్నాయి. అటవీ హక్కుల చట్టం పంతొమ్మిది వందల ఇరవై ఏడుకి సవరణలు రాబోతున్నాయి. ఎలాంటి సవరణలు అంటే, అటవీ హక్కుల చట్టానికి సంబంధించి చాలామంది ట్రైబల్ రైట్స్ గురించి, అంటే ఎవరైతే షెడ్యూల్ తెగలున్నారో వాళ్ళ హక్కుల గురించి వాదించే వాళ్ళు ఏమంటున్నారంటే, కొత్తగా వచ్చి రాబోతున్న సవరణలు, ప్రపోజల్లో ఉన్న సవరణలు చాలా దారుణంగా ఉన్నాయి. దీనివల్ల షెడ్యూల్ తెగల యొక్క హక్కులు, వాడే వాళ్ళ యొక్క అటవీ హక్కులన్నీ ఉల్లంఘించబడతాయని చెప్పి. దానిలో కొన్ని ఏంటంటే, ఒకటి, ముందస్తుగా అరెస్ట్ చేయొచ్చు. తప్పు జరగకముందే ఏదైనా వయలేషన్ జరుగుతుంది అనుకుంటే ముందస్తుగా అరెస్ట్ చేయొచ్చు. రెండోది, కొత్త ప్రపోజల్స్లో కొత్త ఫారెస్ట్ చట్టం రెండు పంతొమ్మిది వందల ఇరవై ఏడు మార్పుల్లో సవరణలో ఏంటంటే, కొన్ని ఉల్లంఘనలకి నాన్ బెయిలబుల్ అరెస్టులు చేయొచ్చు. అంటే బెయిల్ రావడం చాలా కష్టం అనమాట. నాన్ బెయిలబుల్ అంటే అడవిలో వీళ్ళు ఏమన్నా ఉల్లంఘిస్తే నాన్ బెయిలబుల్. మూడోది, కొన్ని సందర్భాల్లో అరెస్ట్ చేసి వారెంట్ లేకుండా కూడా అరెస్ట్ చేయొచ్చు. జనరల్గా అరెస్ట్ చేయాలంటే వారెంట్ ఉండాలి, కానీ కొన్ని సందర్భాల్లో అరెస్ట్ చేయొచ్చు వారెంట్ లేకుండా. అంతకు మించి ఈ చట్టాన్ని ఉల్లంఘించారు అని తెలిసి కొన్ని కొన్ని ప్రొవిజన్స్లో కొన్ని సూచనల ప్రకారం ఫారెస్ట్ ఆఫీసర్లు వాళ్ళ యొక్క ఆయుధాలు వాడి, అంటే గన్నులు ఇతరులు వాడి వీళ్ళని ఇమీడియట్గా ఆర్మ్ అటాక్ చేయొచ్చు అనమాట. ఇవన్నీ కూడా ఇదంతా ఇదే కాదు, జనరల్గా మనకి అటవీ హక్కుల చట్టం ప్రకారం కొత్తగా వచ్చిన షెడ్యూల్డ్ ట్రైబ్స్ మరియు ట్రెడిషనల్ ఫారెస్ట్ డ్వెల్లర్స్, ఎప్పటి నుంచో తరతరాలుగా ఫారెస్ట్లో ఉన్న వాళ్ళ చట్టం ఒకరికి హక్కులు ఉన్నాయి. దాని ప్రకారం ఏంటంటే ఫారెస్ట్ హక్కులు వాళ్ళకి కట్టెలు, పుల్లలు, లేకపోతే తేనె ఇలాంటివన్నీ మైనర్ ఫారెస్ట్ ప్రొడ్యూస్ అంటారు. అంటే పెద్ద పెద్ద చెట్లు అవి కాదు, మైనర్ ఫారెస్ట్ ప్రొడ్యూస్. బతుకు తెరువు కోసం ఇలాంటి కట్ చేసుకుని వాడుకునే హక్కు ఉంటుంది అనమాట. గవర్నమెంట్ కనుక ఇది అటవీ సంరక్షణకు విరుద్ధంగా ఉంది అనుకుంటే ఆ హక్కులు కూడా తీసేయచ్చు ఈ షెడ్యూల్ తెగల వాళ్ళకి మరియు ఫారెస్ట్లో ఉండే వాళ్ళకి కూడా బేసిక్గా ఫారెస్ట్లో వాడుకునే హక్కులు కూడా తీసేయచ్చు. ఇలా చాలా సందర్భాల్లో వీళ్ళ హక్కులన్నీ ఈ కొత్తగా వస్తున్న చట్టం, సవరణ చట్టం కాల రాస్తుందని చెప్పి చాలామంది మానవ హక్కుల సంఘాలు మరియు షెడ్యూల్ తెగల యొక్క హక్కుల సంఘాలు వీళ్ళందరూ వాదిస్తున్నారనమాట. కాబట్టి ఈ forest rights act nineteen twenty సెవెన్లో వచ్చిన ఇష్యూ జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ మెయిన్స్ ఎగ్జామ్, చాలా చాలా ఇంపార్టెంట్. ఈసారి షెడ్యూల్డ్ ట్రైబ్స్ ఫారెస్ట్ విషయంలో లాస్ట్ ఇయర్ గొడవ అయింది ఒక మూడు నెలల క్రితం. ఏం గొడవ అయింది? అందరూ షెడ్యూల్ తెగలు మాకు చాలామంది ఖాళీ చేసేయాలని చెప్పి సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఇస్తే దాని మీద రివ్యూ జరుగుతుంది. చాలామంది నలభై లక్షల పైన షెడ్యూల్ తెగలు బయటకు వచ్చేయాలని చెప్పి షెడ్యూల్ తెగలు మరియు ఇతర జీవులు ఫారెస్ట్లో ఉండే ఇతర వీళ్ళందరూ బయటకు వచ్చేయాలని చెప్పి గొడవ అవుతుంది కదా, దాని మీద ఇష్యూ సీరియస్ అవుతుంది. ఓకే.